హాయ్ అండి, నమస్తే. Welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు సాయంత్రం పూట స్నాక్స్ వేస్తాను కదా, అదే టిఫిన్స్ వేస్తాను. దాంట్లో ఒక రకం చూపిస్తున్నానండి. ముందుగానే వడ, బజ్జీ, బోండా ఈ మూడు వేసానండి ఈరోజు. దాంట్లో వడ, బజ్జీ, బోండా ఈ మూడిట్లో వచ్చి బోండా, వడ ఫస్ట్ వేసేసాను. ఇప్పుడు బజ్జీలు వేస్తున్నాను. ఇదివరకే షూట్ చేశానండి. అది ఎలా వేస్తాను ఏందో చూసేసేయండి ఒకసారి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇట్లా కానీ ఇంట్లో కానీ చేసుకొని కొంచెం ఆనియన్స్ కానీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కారం, సాల్టు, ఒక నిమ్మదబ్బ పిండుకొని పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసుకొని దాంట్లో పెట్టుకొని తింటే బజ్జీలో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేనైతే అలా పెట్టుకోను, ఎందుకంటే నేను ఇంట్లోకి అయితే పెట్టాల్సి వచ్చు, అమ్ముకునేదానికి కదండి, అన్నిటికీ పెట్టలేం కదా. అందువల్ల మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువ పడుద్ది, అంత కాస్ట్ పెట్టుకు ఇక్కడ కొనరు పెద్దగా. ఇప్పుడు పిండి ఎలా కలుపుకుంటానో అది షూట్ చేయలేదు, అది ఎలా కలుపుకుంటానో చెప్తాను, నోట్ చేసుకోండి. 1 కేజీ తీసుకున్నానండి శనగపిండి. దాంట్లో ఇంకేమీ లేదు, నేను కొంచెం సోడా ఉప్పు, కొంచెం ఉప్పు, సాల్ట్ వేసానండి. దానికి తగినంత వేసుకున్నాను. కొంచెం వాటర్ పోస్తూ చిక్కగా కలుపుకున్నాను. మరీ అంత పలసగా కలిపితే అంటుకుంటా మొత్తం కారిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత లావుగా వచ్చాయి బజ్జీలు. కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. దాంట్లోనే కొంచెం వాము పొడి కూడా వేసానండి. వాము ఉప్పు మిక్సీ పట్టేసి ఆ పొడి కూడా ఆ మిశ్రమంలో కొంచెం జల్లుకున్నాను. అవునము బజ్జీకాయలు తీసి పెట్టుకొని ఒకదాన్ని 2 ముక్కలు కట్ చేసుకున్నాను. దానికి కూడా వాము ఉప్పు కలిపిన పొడిని పెట్టేసుకున్నాను లోపల. దాన్ని ఆ పిండిని బజ్జీల్లో పిండిలో ముంచి ఆ మిరపకాయని నూనెలోకి బాగా వదిలేసుకోవడమేనండి. 1 కేజీ పిండి వేసాను. చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా మీ ఇంట్లో కూడా చేసుకొని పిల్లలకి స్నాక్స్ లెక్కలో పెట్టుకోవచ్చు. ఎక్కువ పెట్టుకోవాలండి, తక్కువ చేసుకోండి సరిపోద్ది. ఇది ఒకటే 5 రూపాయలండి. 20కి 3 అంటే ఎవరు కొనటం లేదండి, అందుకని 5 రూపాయలు పెట్టుకున్నాము. బోండా కూడా ఐదే, వడ కూడా ఐదేనండి. ఏదైనా 5 రూపాయలు.
వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా చేయటం లేదండి. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఏమైనా వంటల గురించి అయితే తప్పకుండా చేసి చూపిస్తాను. ఇగోండి, ఇట్లా కోసి ముందు దాంట్లోనే పెట్టుకున్నాను వాంపొడి, అన్నిటికీ అలాగే పెట్టేసుకున్నాను. ఈ పిండిలో కూడా కొంచెం జల్లుకున్నాను. అంటే వాము ఎందుకు పెట్టుకుంటామంటే కారం చంపేసేదానికి, ప్లస్ శనగపిండి కదండి, తిన్నాక అరగదు కొంతమందికి, అందుకు వాము అయితే అరగద్దని. మా సైడ్ అయితే ఇలాగే పెట్టుకుంటాం. కొన్ని సైడ్లు వేరు వేరుగా పెట్టుకుంటారు, కొంతమంది చింతపండు కూడా వేసి పెడతారు. మా సైడ్ అయితే ఇలాగే పెడతాము. ఇప్పుడు అన్నీ ఒక దాంట్లో వేసుకొని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుంటే వేసేసుకోవడమేను. ఇలాగా కేజీకి ఉదరా బదరా ఎన్ని వస్తాయంటే 40 బజ్జీలు దాకా 40 ఏం లేదు, 40, 40 పైన వస్తాయి అనుకుంటున్నాను నేను. కరెక్ట్గా కౌంట్ చేయలేదు, ఈసారి లెక్కేసి చెప్తాను. మళ్ళీ ఉదయాన్నే టిఫిన్ వేసుకోవాలి కదండి, దాంట్లోకి చట్నీకి కూడా వేయించి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో వేరుశనగపప్పు, సాయిపప్పు, పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టేసానండి. ఎండుమిరపకాయలు కూడా ఒలిసి పెట్టేసుకున్నాను కారానికి. ఉదయాన్నే లేస్తే తొందరగా పని అయిపోద్దండి ఇట్లా కానీ చేసి పెట్టేసుకున్నామంటే. ఆనియన్స్ కూడా తొక్కు తీసేసుకో ఉన్నాము. ఉదయాన్నే లేయంగానే 3కి, 3:30కి, 4కి లేసినప్పుడు తొందరగా పని అయిపోవాలంటే ఇలా చేసేసామంటే, లేస్తే గ్రైండర్కి వేసేసుకున్నామంటే చట్నీ నలుగుతూ ఉంటుంది. అవునా, కారం మనం ఇంకా అల్లం పచ్చడి, షేర్వా ఇవి చేసుకునేదానికి టైం ఉంటుంది అన్నమాట. ఇట్లా కానీ ముందు కానీ చేసుకుంటే, లేకుంటే పొద్దున్నే చేసుకోవాలంటే టైం సరిపోదండి. టిఫిన్ టైం అయిపోద్ది, ఇంకా మనుషులు వస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి అందించుకోవడానికి పెట్టుకోవడానికి సరిపోద్ది. కానీ చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇది నైట్ అండి. ఉదయాన్నే అయితే ఇవి వేయను, బజ్జీల వరకు వేయను. ఉదయాన్నే టిఫిన్స్ వచ్చి దోశ, బోండా, ఇడ్లీ, వడ, ఈ 4 రకాలు వేస్తానండి, అంతేను. ఒక్కొక్కసారి పప్పు పొంగల్ కూడా వేస్తాను.
పూరి అయితే చేయనండి. పూరి చేయాలంటే చాలా రిస్క్ కొంచెం, అంటే మేము ఇద్దరమే కదా చేసేది, అందువల్ల ఇబ్బంది అయిపోద్ది. టిఫిన్కి వస్తూ ఉంటారు, మళ్ళీ అవి రుద్దుకోవాలి, దానికంటూ సపరేట్గా ఒక మనిషి కానీ ఉంటే చేసుకోవచ్చు. అందువల్ల నేనైతే పూరి వేయను. ఇంకా దోశల్లోనే వెరైటీ చేసుకుంటాము. చూడండి అన్నీ ఈ విధంగా మొత్తం కొంచెం ఉంది ఇంక పిండి లాస్ట్ వాయండి ఇది. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటిగానే వేసుకున్నాం అంటే చూడండి అతుక్కొని కూడా అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో. అది డస్ట్ కూడా ఎక్కువ రాలేదు కదా దాంట్లోది. మనం కొంచెం లూజుగా కానీ కలుపుకున్నామంటే ఆ పొడి ఎక్కువగా వస్తుందండి దీంట్లో. ఇప్పుడు చూడండి పొడి కూడా పెద్దగా రాదు కదా. ఇప్పుడు దాకా వేసి ఎత్తుకుపోయి షాప్లో వేసేసి ఇచ్చేసి వచ్చానండి. ఇదో ఈ వాయి కూడా తీసేస్తే ఇచ్చేసి ఇంకా షాప్లోకి వెళ్తాను. ఇంకా బియ్యం ఆడించుకోరావాలి మా ఆయన. బియ్యం ఆడిపించుకొని వచ్చినాక ఇంకా మళ్ళీ వచ్చి నేను ఇడ్లీకి వాటికి తయారు చేసుకోవడానికి సరిపోద్ది. ఇడ్లీకి కారం, ఒకసారి కారం కూడా దీనికి కూడా చట్నీలు అవి కావాల్సి వస్తుందండి టిఫిన్స్కి. ఆ టిఫిన్స్కి కూడా చట్నీలు అన్నీ తయారు చేసుకోవాలి కాబట్టి. చూడండి వచ్చేసాను షాప్లోకి అయితే. అబ్బాయి అయితే కట్టిస్తూ ఉన్నాడు, మా ఆయన అయితే పిండి ఎత్తుకొని వెళ్ళున్నాడండి, అంటే బియ్యం ఎత్తుకొని వెళ్ళున్నాడు. పిండి ఆడిపించుకొని ఆమె వచ్చేదాకా నేను షాప్లో ఉంటాను. తర్వాత వచ్చి ఇడ్లీకి వాటికి కలిపేసుకొని అన్నీ రెడీ చేసేసుకొని ఇంకెళ్ళిపోతాను నేను కూడా. మా ఆయన కొంచెం లేట్గా వస్తాడు. వచ్చేసాడండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.